మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి, అష్టమ శుక్రకేతులు సంచారం, భాగ్యస్థిత రవిబుధులు, దశమ కుజుడు, ఏకాదశ చంద్రుడి యొక్క సంచారం. మకర రాశి వారికి ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. మనో నిర్ణయంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. రుణబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. భాగ్యస్థిత రవిబుధుల సంచారం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కోరుకునే వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ బృహస్పతి సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థులకు శుభవార్తలు వింటారు. మనోధైర్యం పెరుగుతుంది. తృతీయ శనేశ్వరుని సంచారం వల్ల మధ్యవర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపార సంబంధితమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. సంస్థాగతమైన కార్యాచరణలో మంచి మార్పులు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి భాగ్యస్థిత రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో మనోధైర్యంతో ప్రతి పనిలో విజయాలు సాధించుకుంటారు. సమస్యలను అధిగమిస్తారు. కొద్దిపాటి ఇబ్బందులు దశమ కుజుని సంచారం వల్ల ఖర్చులు ఎక్కువైతున్నప్పటికీ కూడా శుభమూలకమైన ఖర్చులే పెరుగుతాయి మకర రాశి వారికి. ఇక ద్వితీయ రాహు సంచారం వల్ల అనవసర విషయాలకు అపవాద అవమానాలకు తావివ్వకండి. తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల మిమ్మల్ని నమ్ముకున్నవారు, మీ గురించి తెలిసిన వారు మీ యొక్క గుర్తింపుని, మీ కష్టాన్ని తెలుసుకుంటారు. మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవిత భాగస్వామి నుంచి సహాయ సహకారాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో విజయాలు సాధించుకునే వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి అనుకూలమైన వారంగానే ఈ వారం చెప్పుకోవచ్చు. ఇక దశమ కుజుని సంచారం వల్ల real estate, legal speculation, court వ్యవహారాల్లో కొంత అనిశ్చిత ఉన్నప్పటికీ చివరికి విజయం సాధించుకునే వారంగా చేసుకుంటారు మకర రాశి వారు. కాబట్టి మకర రాశి వారికి అన్నింటా ఒక విధంగా శుభవార్తలు ఉన్నప్పటికీ ద్వితీయ రాహు సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఇక ఆరోగ్య విషయాల్లో ముఖ్యంగా కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మకర రాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ద్వితీయ రాహు, అష్టమ శుక్రకేతుల యొక్క సంచారం. ఈ రాశివారు ముఖ్యంగా ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. అలాగే ఆదివారం రోజు, శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. దుర్గా సప్తశతి పారాయణ లేదా దుర్గా సప్తశతి హవనాన్ని దర్శనం చేయండి. అమ్మవారి స్తోత్రాలు, సప్త శ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. మనోధైర్యంతో అమ్మవారి నామాన్ని మీరు స్మరణ చేయండి. చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల చక్కటి విజయాలు లాభించే వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.